Hi, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనం ఫైవ్కి లేచినాము, పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక స్నానం కూడా చేసేసాను, డ్యూటీకి అయితే బయలుదేరుతున్నానండి. సో టైం ఎంత అయిందని చూపిస్తాను, ఓకేనా? చూడండి, సిక్స్ థర్టీ అయింది, లైటింగ్ కొడుతుంది. టైం అయితే సిక్స్ థర్టీ అయిపోయింది. ఇక చూసి బ్యాగ్ అయితే రెడీ పెట్టుకొని ఇంకా లేసేసాను డ్యూటీకి వెళ్ళడానికి. ఇంక ఇలా స్నానం చేశాను కాబట్టి ఇప్పుడైతే తడి తలకాయ దువ్వనండి. ఎవరైనా కానీ తడి తలకాయ దువ్వకూడదు. దువ్వినారంటే వీక్గా ఉంటుంది హెయిర్. మా ఇంట్లో ఫోన్కి మాత్రం ఇబ్బంది లేదు. సో తడిగా ఉన్నప్పుడు హెయిర్ ఎందుకు దువ్వకూడదంటే, తడిగా ఉన్నప్పుడు హెయిర్ అనేది వీక్గా ఉంటుందంటే స్ట్రెంత్ తక్కువ ఉంటుంది. సో మనం దువ్వెన పెట్టి ఇలా గట్టిగా లాగామనుకో ఎంతైనా చిక్కు పడుతుంది కాబట్టి మామూలుగా ఇలా కోమ్ చేస్తాం కదా, కొంచెంమంది గట్టిగా ఇలా లాగుతూ ఉంటారు. సో దువ్వెన అన్నది తడిగా ఉన్న ఎంటికలు పెట్టకూడదండి. సో పెట్టినప్పుడు హెయిర్ అన్నది స్ట్రెంత్ తక్కువ ఉంటుంది కాబట్టి అప్పుడు ఎక్కువ ఊడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఎప్పుడైనా కానీ హెయిర్ కొంచెం లైట్గా ఆరిన తర్వాతనే దూకోవాలి. సో అప్పుడే చాలా బాగుంటుంది, మంచి బెనిఫిట్స్ అయితే ఉంటుంది. సో అందుకోసం నేను ఎప్పుడు స్నానం చేసినా కూడా ఇలా క్లిప్ పెట్టుకొని వెళ్ళిపోతాను, లేదంటే ఇలా కొప్పు చుట్టుకొని మరీ సాయంకాలం వరకు డ్యూటీ అయితే కంప్లీట్ చేసేస్తాను, సాయంకాలం దూతాను అదనమాట. సో అందుకే నేను దూడ దూకపోవడానికి కారణం అయితే ఇదే. ఇక తలస్నానం చేసినప్పుడల్లా ఇలాగే ఉంటానండి. సో లెంతీగా కొంతమంది ఉంటారు కదా, అర్జెంట్ అర్జెంటుగా పొడి వెంట్రుకలు ఉన్న వాళ్ళు కూడా చాలామంది అలా దువ్వేస్తూ ఉంటారు కదా. సో అందుకోసం చెప్తున్నా. ఇక జెంట్స్కి అయితే నో ప్రాబ్లం, ఇంత ఎంత పొడవు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎలా దూకున్నా నో ప్రాబ్లం. ఇక మన లేడీస్కి అయితే కొంచెం అలా దూకోవాల్సి ఉంటుంది. ఇక నా డ్యూటీ టైం అయితే సిక్స్ థర్టీ అయిపోయిందంటే నేను బయలుదేరుతున్నాను. ఓకే, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం. డ్యూటీ చేసిన తర్వాత వచ్చి మళ్ళీ మాట్లాడుకుందాం, ఓకేనా? ఈరోజు ఎంత టైం అవుతుందో నాకే తెలియదు, సిక్స్ థర్టీకి వెళ్ళిపోతున్నాను, ఓకేనా? వీడియో మాట్లాడేసినాను. అయ్యయ్యయ్యయ్యో, హర్ష నిద్ర లేచాడు. ఎప్పుడు సెవెన్కి లేస్తాడు, ఈరోజు మరి సిక్స్ థర్టీకి లేచేసినాడు. సరిపోయింది నిద్ర?
సరిపోయింది.
Good morning. లేపాము, లేకపోతే సరిపోయింది కాదు, సరిపెట్టుకొని లేచాడు. లేకపోతే సెవెన్ అయినా ఎయిట్ అయినా సరిపోదు నిద్ర, ఆ విషయం నాకు తెలుసు. సో మీలో ఎంతమంది త్వరగా లేస్తారు కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్. ఇక మాట్లాడుతుంటే నాకు డ్యూటీ కూడా టైం అయిపోద్ది. ఇక మిగిలిన విషయాలు తర్వాత మాట్లాడదాం. Bye Harsha,
Bye.
bye bye bye. అమ్మ చలిగా ఉంది కొనా.
పెట్టేసుకో. చేసుకో.
సరే
ఫోను.
ఓకే, బ్యాగ్ ఒకటి మళ్ళీ స్వెటర్ తీయాల్సి వస్తుంది తర్వాత.
ఫోన్ వద్దా?
Bangaloreలో చలి మామూలుగా లేదండి, నిజంగా ఇంటి లోపల కూడా వణికిపోతున్నాం. డోర్ తీస్తే ఇంకా ఐస్ అయిపోయేలా అంతలా చలి ఉంది. ఇంకా డ్యూటీకి అయితే బయలుదేరేసాను. సో ఇక్కడ ఏంటంటే కుక్కలు కూడా చలికి వణికిపోతున్నాయండి. చూడండి చూపిస్తాను. ఒక్కొక్క రోజు బాగా ఎచ్చగా ఉంటుంది, ఒక్కొక్క రోజు భలే చలిగా ఉంటుంది, అసలు చాలా ఎక్కువ చలిగా ఉంటుంది. చూసారు కదా కుక్కలు వణికిపోతున్నాయి చూడు పాపం. డ్యూటీకి ఇప్పుడు ఎలా వెళ్తున్నాను, వచ్చిన తర్వాత నా పేస్ చూడండి. వచ్చి పని చేసి చేసి నీరసం అయిపోయిన పేస్ మొత్తం మారిపోయి ఉంటుంది.
హలో అండి, హాయ్. సో పొద్దున్నే సిక్స్ థర్టీకి అయితే వెళ్ళినాను. ఇంటికి వచ్చినప్పటికి ఇప్పుడు రెండు ముక్కాలు మూడు అవుతుందండి. నీరసం వస్తుంది బాగా గట్టిగా. ఎప్పుడు ఇదే చెప్తున్నాను అనుకుంటున్నాను కదా, నా లైఫ్ స్టైల్ ఇదేనండి, ఇంక వేరే ఏం లేదు. సో వచ్చాను, ఇక వాటర్ పైప్ వేసాను, నీళ్ళు పట్టాను టకటక అనేసి. సో నీళ్ళు పట్టాను, బకెట్లంతా కడిగేసి ఇంకా వెంటనే ఇంకా ఫుడ్ తినాలి. బట్టలు అయితే చాలా ఉన్నాయి, పిల్లలకి యూనిఫామ్ ప్రాబ్లం అవుతుంది. బట్టలు ఏంటంటే రోజు మార్చి రోజు అయితే వేయాల్సి ఉంటుంది మిషన్కి, లేకపోతే ఇంక పిల్లలకి యూనిఫామ్ ఇబ్బంది అవుతుంది. తర్వాత ఇక బట్టలు అనేది ఇంకా చాలా ఎక్కువైపోతాయి ఇంట్లో. ఎందుకంటే పిల్లలు డైలీ రెండు జతలు అయితే ఇప్పుతారు. ఇంట్లో బయట యూనిఫామ్ ఒకటి, సో నార్మల్గా ఇంట్లో ఈవినింగ్ ఇంటికి వస్తానే నార్మల్గా ఒక జత వేసుకోవడానికి. అంటే రోజుకు నాలుగు జతలు అయితే ఇప్పుతారనమాట. స్కూల్ డ్రెస్సులు రెండు, నార్మల్ డ్రెస్సులు రెండు, రోజుకు నాలుగు జతలు వాళ్ళవే పడతాయి. సో నాది కూడా అంతే. మా నేను ఇంకా పనికి డ్యూటీకి ఒక జత తీసుకు వేసుకెళ్తాను, మళ్ళీ ఇంటిలో నైటీ ఒకటి అనమాట. సో రోజుకు రెండు జతలు చప్పున ఉతుకుతాం కాబట్టి రోజుకు ఒక లోడ్ అయితే మన ఇంట్లో బట్టలు ఉంటాయి. సో రోజు ఉతకడానికి కుదరదు కాబట్టి నేను రోజు మార్చి రోజు అయితే ఖచ్చితంగా మిషన్కి వేస్తూ ఉంటాను. ఇప్పుడైతే వచ్చాను, ఇక నీళ్ళు పట్టేసి మిషన్ బట్టలు అయితే వేసాను. మూడు అవుతుంది టైము. మళ్ళీ ఐదు గంటలకల్లా పనికి వెళ్ళాలి. ఆ ఐదు గంటల లోపల నేను ఎంతసేపు ఎంత టైం ఉంది, మూడు నుంచి నాలుగు ఐదు ఇంకా ఫుడ్ తినాలి. బట్టలు మిషన్కి వేసినాను. ఇంకా అలాగే వీడియో అయితే ఏదైనా ఎడిటింగ్ చేసుకోవాలి. మళ్ళీ వెంటనే పిల్లలు వస్తానే ఇంకా వాళ్ళకి ఏదైనా చూసి మళ్ళీ వెంటనే సాయంకాలం పనికి వెళ్ళిపోవాలి. ఇక పని ఇంకా మళ్ళీ వచ్చి మళ్ళీ వంట చేసుకోవాలి. సో ఇదేనండి నా అస్సలు పొద్దున్నే ఫైవ్కి లేచినాను. ఫైవ్ నుంచి ఇప్పుడు మూడు గంటల వరకు నాన్ స్టాప్గా పనిచేసిన. ఇప్పుడు కూడా వచ్చినా కదా కూర్చోవడానికి లేదు, కాసేపు వీడియో షూట్ చేద్దామని ఇలా కూర్చున్నాను. గ్యాస్ మీద కూరకైతే ఒక పక్క అవుతుంది, కూర వేడి చేసుకుంటున్నాను, ఫుడ్ తిందామనేసి చూపిస్తాను చూడండి మీకు.
అది చేసుకుంటూనే ఇలా మాట్లాడుతున్నాను వీడియోలో, లేకపోతే ఇలా కూర్చోడానికి టైం లేదండి. వీడియో కూడా ఎడిటింగ్ డైలీ పోస్ట్ చేయలేకపోతున్నాను. సో నా ఆశయంగా పెట్టుకున్నాను కాబట్టి చాలా కష్టపడి, ఇష్టం ఎక్కువ ఉంది కాబట్టి కష్టపడి పెడుతున్నాను. ఒక్కొక్కసారి పెట్టినప్పుడు చాలా ఫీల్ అవుతున్నాను. సో దయచేసి మీ అందరూ గట్టిగా సపోర్ట్ చేస్తే నాకు ఈ కష్టాల నుంచి కొంచెం బయటపడతాను. సో నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కొంచెం గట్టిగా సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసి వీడియోస్ చూసి మంచిగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక గ్యాస్ మీద కూరలు అయితే వేడవుతున్నాయి, చూపిస్తాను చూడండి. మొక్కను చూస్తారు కదా, పొద్దున్న ఎలాగుంది ఇప్పుడు ఎలాగుంది చూడండి. ఇంకా అక్కడికి ఒక ఇంట్లో చేయలేక వదిలే వచ్చేసాను, నాకు ఓపిక లేదు, అయిపోయింది అక్కడికి. ఇక ఇంటికి ఇంట్లో వెంటనే వచ్చి ఇంట్లో నీళ్ళు పట్టకపోతే ఈ నీళ్ళు కూడా ఆగిపోతాయి. సో అదన్నమాట. ఇక్కడ చూడండి బట్టలు ఇంకా ఇక్కడ కింద ఉన్నాయి, ఇక్కడ మిషన్లు అయితే తిరుగుతున్నాయి. ఇక్కడ చూడండి ఇది సాంబార్ అండి. ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అందుకే వేడి చేసుకోవాలి, లేకపోతే చల్లగా ఉంటుంది. ఇది వచ్చేసి పప్పు. ఇంకా రెండు వేడి అయిపోయినాయి, ఇప్పుడు తినాలి నేను. ఇక్కడైతే మా చిట్టిగానికి వేడి వాటర్ అండి, వస్తానే ఇంకా వేడి నీళ్ళు తాగుతా ఉంటాను, అందుకే సపరేట్గా వేడి నీళ్ళు కాంచి పెట్టేశాను. ఇంక ఇక్కడైతే రైస్ పొద్దున వండిపోయాను కదా, రైస్ అయితే ఉంది, పిల్లలు తినంగా ఎంత ఉంది. సో ఇప్పుడు నేను తినాలి, అందుకే కర్రీస్ అయితే వేడి చేసినాను. ఇక్కడ చూసారా ఈ బట్టలంతా ఇంకా వారమంతా ఉతికినట్టువి ఇలా గుట్ట వేసేసుకుంటాను. ఈ వీటి పని అయితే ఇంకా వేరే ఆప్షన్ అవడానికే సరిపోతుంది నాకు టైము. ఇక నేనైతే పప్పు వేసుకున్నాను, నాకు పప్పు అంటే ఇష్టం. మా ఇంట్లో చిట్టికి పప్పు అంటే ఇష్టం లేదండి, పప్పు చారు అయితే ఇష్టం. అంటే పప్పులో నుంచి పైనీళ్ళు వస్తాయి కదా, ఆ దాంతో అయితే తింటాడు. ఇంకా తినాలి, ఆకలేస్తుంది. ఇక్కడ మిషన్ కూడా అయిపోవచ్చింది. ఇదేంటి వాటర్ మార్చేసి కూర్చుంటే కాసేపు తినేకి అవుతుంది, లేకపోతే మళ్ళీ వెంటనే అయిపోతే మధ్యలో వేయాల్సి ఉంటుంది. అందుకోసం ఈ పైప్ ఆన్ చేసి ఇందులోకి వేసేయాలి, వాటర్ వదిలేయాలి ఫస్ట్. చూసారు కదా మా పిల్లలు ఎలా మాపేస్తారో గలీజు బట్టలు, ఇలా ఉంటుంది మరి.